Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు వచన రచన నేర్పించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం యాభై ఎనిమిదవ భాగంలో ప్రముఖ హిందుస్థానీ గాయకుడు పండిత్ భీంసేన్ జోషి గురించి విశేషాలింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
హైదరాబాదు నుండి పండిత్ భీంసేన్ జోషి వీడియో తీసుకొని వచ్చినాను, బడిలో అందరికీ చూపిస్తానని మిత్రులు ప్రశాంత్ గారు, అతన్ని మేమందరం ప్రశాంత్ అనే పిలుచుకుంటాం, కానీ బడిలో అతని పేరు లక్ష్మీకాంతరావు, పూర్తి పేరు అన్నావఝల లక్ష్మీకాంతరావు. సంగీత సాహిత్యాలో చక్కని అభినివేశమున్న అధ్యయనశీలి. అతను ఊరిస్తున్నాడు. ఆ వీడియో తీసుకుని ఆయి బాప అన్నయ్య అందరి మధ్య కూర్చొని చూడాలని అనుకున్నాను. కానీ అతను దాన్ని తెచ్చియనూ లేదు, మేము చూడనూ లేదు. హఠాత్తుగా ఒకరోజు బడికే వీడియోను తీసుకొని వచ్చి విద్యార్థులందరికీ చూపిద్దామన్నాడు. కానీ సాంకేతిక కారణాల వల్ల ఆ వీడియో చూపించలేమని కంప్యూటర్ టీచర్లు చేతులెత్తేసినారు. ఇక నాకు దొరికిందే భాగ్యమని ఆ వీడియో తీసుకుని దీన్ని మా ఇంట్లో చూస్తామని చెప్పి ఆ సీడీని ఇంటికి తెచ్చుకున్నాను. ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చేసరికి టీవీలో పండిత్ భీంసేన్ జోషి నిర్యాణ వార్తా విశేషాలు ప్రసారమవుతున్నాయి. ఆయి బాప కూర్చొని ఆ కార్యక్రమాన్ని బాధగా చూస్తున్నారు. పండిత్ భీంసేన్ జోషిని వీడియోలో వినాలని వస్తే అతని పార్థివ దేహాన్ని చూడవలసి వచ్చింది కదా అనిపించింది. ఇట్లా జరిగిందేమిటి? ఈరోజు పుష్య బహుళ పంచమి, త్యాగరాజస్వామి వారు స్వర్గస్థులైన రోజు. అంటే ఈరోజు గంధర్వలోక ద్వారాలు తెరిచి ఉంటాయేమో. మమ్మల్ని అందరినీ కాన్సేన్లుగా తయారు చేసిన మా సంగీత గురువు రమేష్ శాస్త్రి గారు జీవితంలో ఒక్కసారైనా భీమ్సేన్ జోషిని ప్రత్యక్షంగా వినాలని అనేవారు. అందుకే వారు చాలా తొందరగానే గంధర్వలోకాలకు చేరుకొని పండిత్ భీమ్సేన్ జోషి రాక కోసం ఎదిరిచూస్తూ కూర్చున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ తెలుగు చదువుతున్న కాలం యాదికి వస్తున్నది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు సంవత్సరాలు. ఆ సమయంలో చాలామంది గాయికా గాయకులను వినే అదృష్టం కలిగింది. అందులో భీమ్సేన్ జోషి సంతవాణి కార్యక్రమం ఒకటి. నలభై సంవత్సరాల కిందటిదే అయినా నిన్న మొన్న జరిగినట్టు కళ్ల ముందు కదలాడుతున్నది.
మా రూమ్మేటు గంగాధర్ ఔరంగజేబు వంటివాడు. సంగీతమంటే అస్సలు ఇష్టం లేదతనికి. కానీ పండిత్ భీంసేన్ జోషి కార్యక్రమం ముగిసేసరికి చాలా రాత్రి అవుతుందని, నేనొక్కన్ని సిటీ నుండి అంత రాత్రి తిరిగి రాలేనని కేవలం నా మీదున్న జాలితో మాత్రమే ఆ కార్యక్రమానికి బయలుదేరినాడు. కానీ భీంసేన్ జోషి కోసమో సంగీతం కోసమో కాదు. వివేకవర్ధిని కళాశాలలో సంగీత సభ. మేం వెళ్ళేసరికి షామియానాలు, విద్యుత్ దీపాలతో హడావిడిగా ఉన్నది ఆ ప్రదేశం. ఎటు చూసినా కన్నడంలోనూ మరాఠీలోనూ పలకరింపులు వినిపిస్తున్నాయి. మేము హైదరాబాదులో ఉన్నామా లేక ఏ ధార్వాడలోనో పూణేలోనో ఉన్నామా అనిపిస్తున్నది. వేదికకు దగ్గరలోనే చోటు సంపాదించుకొని నేను గంగాధర్ కూర్చున్నాం. ఒక పండు ముసలి వ్యక్తిని తీసుకొని వచ్చి నలుగురూ కలిసి దాదాపు అతన్ని ఎత్తుకొని వేదిక మీద ఒక మూలకు కూర్చోబెట్టినారు. భుజాల చుట్టూ కొంగు కప్పుకొని నడివయస్సు మహిళ ఒక ఆవిడ ఆయన వెనుక నిలబడింది. మా ముందరి వరుసలో కూర్చున్న మరాఠీ స్త్రీలు అప్పటికీ అదొక రహస్యమైనట్లు ఆయనే నానా మహారాజ్ అని చెవులు కొరుక్కుంటున్నారు. ఇతని ఆధ్వర్యంలోనే జరుగుతున్నదా సభ. సంగీత సభ రాత్రి తొమ్మిదింటికే ప్రారంభం కావలసింది. తొమ్మిది దాటిపోతున్నది. యూనివర్సిటీకి వెళ్ళడానికి చివరి బస్సైనా అందుతుందో లేదో అని, పండిట్జీ పాడిన ఒక్క అభంగైనా వినాలి అనే ఆరాటం ఒకవైపు, తిరిగి సకాలంలో రూముకు చేరుకోగలమో లేదో తెలియని ఆదుర్ద మరోవైపు. అంతలో ముందు వరుసలో కొంత అలజడి ప్రారంభమైంది. ఆ వైపు ద్వారం నుండి ఒక నడివయస్సు వ్యక్తి వస్తున్నాడు. ధోవతిపైన నల్లకోటు, మడతబెట్టి వల్లెవాటుగా వేసుకున్న ముదురు నారింజ రంగు శాలువ, కాన్పూరు చెప్పులతో గంభీరంగా ఉన్నాడు. అదిగో అతనే పండిత్ భీంసేన్ జోషి అని గంగాధర్కు చెప్పినాను. అంత గొప్ప గాయకుడు ఇంత సాదాసీదాగా ఉండడమేమిటని అనుమానంగా చూస్తున్నాడు గంగాధర్. పండిట్జీ ప్రవేశించింది తెలిసి ఓ పది మంది వరకు కార్యకర్తలు అతని వెనకగా పరిగెత్తుకుని వచ్చేసినారు. వివేకవర్ధిని సంగీత మహావిద్యాలయ principal C B Deshpande medical representative లాంటి ఒక బ్యాగు చేతపుచ్చుకొని పండిట్జీ ముందు నడుస్తూ మార్గనిర్దేశం చేస్తున్నాడు. పండిత్ భీమ్సేన్ జోషితో పాటు మిగతా అందరూ వేదికపైననే ఎడమవైపున్న గదిలోకి ప్రవేశించి అదృశ్యమైనారు. వేదిక మీద పెద్ద సైజులో విఠల రుకుమాయి అట్టబొమ్మలు నడ్డి మీద చేతులుంచుకొని నిలబడి శ్రోతలను ఆశ్చర్యంగా చూస్తున్నాయి. ఆ అట్ట పైభాగంలో సంత తుకారాం అభంగ్లోని ఒక వాక్యం మరాఠీలో రాసి ఉన్నది. అదిప్పుడు గుర్తుకు రావటం లేదు.
పక్కనే రాఘవేంద్ర స్వామి వారు కూడా అట్టబొమ్మలోకి వేంచేసి కూర్చొని ఉన్నారు. స్వామివారి భవన నిర్మాణం కోసమే ఈ సంగీత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందట. గోచీలు గోల్సాడీలు ధరించిన మరాఠీ కన్నడ స్త్రీలు, ధోవతులు ప్యాంట్లు కోట్లు ధరించిన వారు, కాశ్మీరు శాలువాలు కప్పుకున్న పురుషులు ఒక్కొక్కరూ వేదికనెక్కి పక్క గదిలోకి వెళ్ళి పండిట్జీ దర్శనం చేసుకుని నిశ్శబ్దంగా వేదిక దిగుతున్నారు. ఇక కచేరీ ప్రారంభం కావడమే తరువాయి. పండిట్జీ వేదికను అలంకరించినాడు. రెండు తాంబూరాలు, తబ్లా, హార్మోనియం, మృదంగం, తాళాలు వేటి స్థానంలో అవి క్రమశిక్షణతో కూర్చున్నాయి. పండిత్ భీంసేన్ జోషి కోటు విడిచి పక్కన పెట్టి శాలువా తీసి ఒళ్ళో పరుచుకొని చేతి గడియారాన్ని తీసి కింద ఎదురుగా కనబడే విధంగా ఉంచి డైరీలోని ఒక పేజీని తిరగేసుకొని మైకు ముందర సమాధి స్థితిలో కూర్చున్నారు. పండిట్జీకి చెరోవైపు కూర్చున్న శిష్యులు తాంబూరాలు శృతి చేసుకుంటున్నారు. తెల్లటి వస్త్రాలతో నిరాడంబరంగా కనిపిస్తున్న నిర్మలా దేశ్ముఖ్ హార్మోనియం రీడ్స్ మీద వేలి కొసలను సుతారంగా తిప్పుతూ స్వరలహరి చిలకరిస్తున్నది. వేదిక ముందు భాగంలో పండిట్జీకి ఎదురుగా కుర్చీ వేసుకొని వారి వైపే చూస్తూ తొక్కుడు హార్మోనియం మీద వేళ్లను ఆడిస్తున్నాడు బాల్ మాఠే. తబలా మీద థాప్ పడింది. శృతి కలిసింది. ఇక కచేరీ ప్రారంభం కావడమే ఆలస్యం అనుకుంటున్న సమయంలో ఇంత రాత్రిపూట నల్ల కళ్లద్దాలు పెట్టుకుని బాగా మేకప్ చేసుకున్న ఒక ఆవిడ మైకు ముందరికి వచ్చి పండిత్ భీంసేన్ జోషి మరియు సంగతి చేస్తున్న వాద్య కళాకారులను స్పష్టమైన ఉచ్చారణతో హిందీలో పరిచయం చేసింది. పుండలీక వరదే హారి విఠాల, జై పాండురంగ, జై గోపాలకృష్ణ మహారాజ్ కీ జై. సంతవాణి ప్రారంభమైంది. జై జై రామకృష్ణ హారి ఈ ఒక్క వాక్యాన్నే పాడుతున్నాడు పండిట్జీ. తబ్లా, హార్మోనియం తాళాలు మారుమోగిపోతున్నాయి. వాతావరణమంతా భక్తిభావంతో కూడిన సంగీతమయమైంది. శ్రోతలు తలలూపుతున్నారు, అలౌకికానందాన్ని పొందుతున్నారు. ఈ ధున్ దాదాపు గంటసేపు కొనసాగింది. తర్వాత సంత తుకారాం అభంగ్ రూపపాహతాలోచని సంపూర్ణంగా భక్త్యావేశంతో గానం చేసినాడు పండిట్జీ. ఇంకా ఏదో పాడబోగా శ్రోతలు ఇంద్రాయణీ కాఠీ పాడమని ఫర్మాయిష్ చేసినారు. తర్వాత పురందరదాస విరచిత దేవరనామం హరిభజనమాడో నిరంతర సంగీత గంగా ప్రవాహం అలా అలా సాగిపోతూనే ఉన్నది.
మా గంగాధర్ మొహం దివ్యంగా వెలిగిపోతున్నది. సంగీత రసాస్వాదనలో మైమర్చిపోయి ఉన్నాడు. చాలిక గంగాధర్, వెళ్ళిపోదామా అన్నాను. గంగాధర్కు కోపం వచ్చింది. చివ్వున నా వైపు చూసినాడు. నువ్వు వెళ్ళిపోతే పో, నేనైతే పూర్తిగా వినంది రాను అన్నాడు. నాకు కావలసింది అదే కదా. అతనితో పాటు నేను ఉండిపోయినాను. యూనివర్సిటీ వరకు సోపతి ఉన్నాడన్న ధైర్యంతో. ఒకటో రెండో పాటలు విని వెళ్ళిపోదాం, పండిత్ భీమ్సేన్ జోషిని ప్రత్యక్షంగా చూడటమే నీకు ముఖ్యం గదా, మధ్యలో నువ్వు రాకపోతే నేను వచ్చేస్తాను అని రకరకాల షరతులు పెట్టి వచ్చిన గంగాధరేమిటి ఇట్లా మాట్లాడుతున్నాడేమిటి అని నాకు ఆశ్చర్యం కలగలేదు. అట్లా మాట్లాడకపోతేనే ఆశ్చర్యం కలిగేది. ఇది ఇలాగే జరుగుతుందని నాకు తెలుసు. అది పండిత్ భీంసేన్ జోషి గాత్ర ప్రభావం. దీన్ని మరాఠీలో సుర్వేడ్యా అంటారు. అంటే సంగీత స్వరాలలో లీనమై బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయిన సంగీత పిచ్చివాళ్ళు. ఈ పిచ్చి మంచిదే కదా. కార్యక్రమాన్ని ఆసాంతం శ్రద్ధగా విని మనస్సులో నింపుకొని యూనివర్సిటీకి వచ్చేసినా చాలా రోజుల వరకు పండిత్ భీంసేన్ జోషి ప్రభావం మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఇంకా ఇప్పటికీ ఆ కార్యక్రమం కళ్ల ముందు కదలాడుతున్నది. అతని కంఠస్వరం చెవుల్లో గింగురుమంటున్నది. ఈనాడు పండిత్ భీంసేన్ జోషి లేడు, హీరాబాయి బరోడేకర్ లేదు, గంగూబాయి హంగల్ లేదు. పండిట్జీ స్వర్గస్థుడైన నాలుగోనాడే శ్రీకాంత్ దేశ్పాండే కూడా స్వర్గస్థుడైనాడు. ఇతడు భీంసేన్ జోషి గురువు సవై గంధర్వ మనుమడు, భీంసేన్ జోషి ప్రియ శిష్యుడు. కానీ వారి కిరాణా ఘరానా సంగీతం మిగిలి ఉన్నది, ఇంకా ఉంటుంది. అది జీవన వాహిని.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం యాభై ఎనిమిదవ భాగంలో ప్రముఖ హిందుస్థానీ గాయకుడు పండిత్ భీంసేన్ జోషి గురించి విశేషాలున్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.